జెండా వందనానికి సంబంధించిన సామాగ్రి మొత్తం, జెండా, వాటికి కావాల్సినటువంటి మెటీరియల్ మొత్తం కూడా నిన్న తీసుకొచ్చి ఇవ్వటం జరిగింది. మరి అంతేకాకుండా అవసరమైతే కలర్స్ వేపిస్తున్నారు, బాత్రూంలో కావాల్సినటువంటి మెటీరియల్ అంతా కూడా నేను తీసుకురావటం జరిగింది. మరి వారు ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ ఏంటండి అని అంటే, నేను ఎన్నో కష్టాలు పడి చదువుకున్నానండి. నా కష్టాలన్నీ మరి మీ విద్యార్థులకు తెలియజేసుకుందాం అనుకుంటున్నాను. నేను ఎట్లా పైకి వచ్చాను, ఎంత చదువుకొని, అది ప్రైవేట్ ఎంప్లాయీ అయినా సరే వారికి వచ్చినటువంటి జీతంలో సహాయం చేయాలి పేద పిల్లలకి అనేది వారి దృక్పథం. మరి ఈ సందర్భంగా వారి లైఫ్ గురించి మీ అందరికీ తెలియజేద్దామని చెప్పేసి రావడం జరిగింది. వారు మాట్లాడతారు.
కానీ ఎవరు కానీ ఇబ్బంది కలగకూడదు అనే దాని గురించే ఈరోజు నేను కొంచెం స్పీచ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే 6th నుంచి 10th వరకు ఎవరైతున్నారో వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ మంచి మార్కులు, ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి మనీ ప్రైజెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు మంచిగా చదవండి. చదువులో కానీ పనిలో కానీ దేంట్లోనైనా సరే కష్టపడే మనస్తత్వం తీసుకురాకండి. కష్టపడద్దు, ఇష్టపడండి. కష్టపడేదానికి ఇష్టపడేదానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. కష్టపడేదానికి అది మనకి కష్టమే తెలుస్తుంది అనేసి దాంట్లో వచ్చే ఫలితం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇష్టపడి చేయండి. ఇష్టపడి చేయడం వల్ల ప్రతిఫలం 100% ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా వంటకం చేశారనుకోండి, ఎంత ఇష్టంగా తింటాం మనం. అలాగనే మనం ఇష్టపడి చదివితే స్టడీలో కానీ పనిలో కానీ 100% ఇంప్రూవ్మెంట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. అదేవిధంగా ఇంకోటి కూడా, 10th వాళ్ళు ఫైనల్ ఎగ్జామ్లో 9.3 మార్క్స్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎంతమంది అయినా కానివ్వండి, 9.3 మార్క్స్ తెచ్చుకోండి. వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఏ కాలేజీలో చదివినా సరే దానికి సంబంధించిన ఫీజులు కానీ నేనే చెల్లిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇష్టంగా మంచిగా టీచర్స్ని కానీ హెడ్ మాస్టర్ కానీ మంచిగా గౌరవించండి. మీ ఇంటి దగ్గర తల్లిదండ్రులు మీ మీద ఎంత నమ్మకం అయితే పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని మీరు ఒమ్ము చేయకుండా ఇష్టంగా చదవండి. మీరు హై లెవెల్కి వెళ్ళాలని నేను ఆ దేవుని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి టీచర్స్ కానీ హెడ్ మాస్టర్ కానీ నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you students.
Thank you sir. మీ దాతృత్వానికి మాత్రం మా స్టాఫ్ తరఫున, విద్యార్థుల తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇట్లాంటి ఇవే కాకుండా చాలా కార్యక్రమాలు చేస్తానని, చదువులో మాత్రం పోటీ పడాలి మీరు అందరు కూడా. భోజనాలు గవర్నమెంట్ పెడుతుంది, అన్ని సదుపాయాలు, నోట్స్లు కూడా ఇస్తున్నారు ఈ సంవత్సరం, బుక్సే కాకుండా. కాబట్టి మీరు బాగా చదువుకొని ఇట్లాంటి గిఫ్ట్స్ పొందాలంటే మీరు పైకి రావాలనే ఉద్దేశం, గిఫ్ట్ కోసం అని కాదు. కానీ మరి అంత వారు సంపాదించిన సంపాదనలో మీకు త్యాగం చేసినప్పుడు మీరేం చేయాలి? చదువుకోవాలి కదా. బాగా చదువుకొని మంచి మార్క్స్తో పాస్ అయితే ఇట్లాంటి వాళ్ళు సారే కాదు, ఇంకా వేరే వేరే వాళ్ళు కూడా గిఫ్ట్లు ఇస్తారు మీకు. Thank you.